బ్రో, గోపీచంద్ యాక్ట్ చేసిన సాహసం మూవీలో ఉన్న గుప్త నిధుల గుడిని ఎప్పుడైనా చూసావా? అయితే ఈ వీడియోని సేవ్ చేసుకో, ఎక్కడుందో చెప్తా. సాహసం మూవీలోనే కాదు, రీసెంట్ గా పొలిమేర టూలో కూడా ఈ గుడిని చూపించడం జరిగింది. ఈ గుడి పాకిస్తాన్ లో ఉన్నట్టు మనకి సాహసం మూవీలో చూపిస్తారు. కానీ ఈ గుడి పాకిస్తాన్ లో లేదు, మన ఆంధ్రప్రదేశ్ లో ఉన్న గండికోటలో ఉంది. శ్రీకృష్ణ దేవరాయల కాలం నాటి చాలా పాత గుడి. అసలు ఈ గుడిలో గుప్త నిధులు ఉన్నాయని లోపలికి వెళ్ళి చూస్తే, ఆఖరికి గుడి లోపలికి వెళ్ళిన తర్వాత నాకు అర్థమైంది ఏంటంటే, ఈ గుడిలో ఎలాంటి పూజలు జరగడం లేదు. అసలు గర్భగుడిలో దేవుడే లేడు. ఈ గుడిలో దేవుడి విగ్రహం ఎందుకు లేదని ఊర్లో ఉన్న వాళ్ళని అడిగిన తరువాత నాకు తెలిసింది ఏంటంటే, సుల్తానులు ఈ గుడి మీదకి యుద్ధానికి వచ్చినప్పుడు ఈ గుడిలో ఉన్న దేవుడికి ఏమీ కావద్దని పక్క ఊరికి ఈ గుడిలో దేవుడిని షిఫ్ట్ చేశారని, అప్పటి నుండి ఈ గుడిలో దేవుడి పూజలు ఏమీ జరగడం లేదని, ఈ గుడిని ఎవరు పట్టించుకోవడం లేదని ఇక్కడ ఉన్న వాళ్ళు చెప్పారు. ఇంత పాతకాలం గుడిని ఎవరు పట్టించుకోవడం లేదు అని తెలిసాక నాకు చాలా బాధ అనిపించింది. ఆఖరికి గుడిలోకి చాలా మంది చెప్పులు అయితే వేసుకొని వచ్చేస్తున్నారు. ప్రజ